గారు, మీ ఆత్మ బలిదానానికి కొన్ని లెక్కలు కూడా ఆధారాలుగా చూపిస్తున్నాడు ఒకటి.
దీంట్లో
రెండవది రెండవది బిడ్డ మీద కేసు ఉంది, బిడ్డను కాపాడుకోవడం కోసం బీఆర్ఎస్ పార్టీనే కేసీఆర్ గారు తాకట్టు పెట్టారు, ఆ పార్టీనే చివరికి ఆత్మ బలిదానానికి ఆత్మబలిదానం చేశారు అన్నది రామ్మోహన్ గారు ఆరోపణ, వారి పార్టీ ఆరోపణ, సీఎం ఆరోపణ.
ఇప్పుడు
ఏం చెప్పండి ఇప్పుడు?
ఇప్పుడు ఆయన చేసినటువంటి ఆరోపణలో రఘునందన్ గారు చాలా చక్కగా సమాధానం చెప్పారు. చాలా విషయాల్లో నేను వారితో ఏకీభవిస్తున్నాను. ఎందుకంటే ఎవరిని ఎవరు ఓడగొట్టడానికి ఎక్కడ సాధ్యపడదు అనేటటువంటి విషయాలు ఏదైతే వారు చెప్తున్నారో చాలా విషయాల్లో నేను ఏకీభవిస్తున్నాను.
అదే మీరు ఇద్దరు ఒకటైపోయారు, దోనో ఏకోకే.
నంబర్ వన్, రామ్మోహన్ గారు పదే పదే ఒక విషయం చెప్తున్నారు ఏంటంటే తలసాని శ్రీనివాస్ యాదవ్ గారి దగ్గర ఉన్నప్పుడు ఇరవై ఒక్క ఓట్లు పడ్డాయి, మాజీ మంత్రులు ఉన్న దగ్గర ఇన్ని ఓట్లు పడ్డాయి అని చెప్పేసి ఏదైతే పదే పదే చెప్తున్నారో, మేము ఈరోజు అడిగేటటువంటి ప్రశ్న కూడా అదే. ముఖ్యమంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మహబూబ్ నగర్ జిల్లాలో ఎందుకు వంశీచందర్ గెలవలేదు అని చెప్పేసి మేము అడుగుతున్నాం. దానికి రఘునందన్ గారు ఇంకా ఎక్స్ట్రీమ్గా చెప్పారు. ఈ రోజు మల్కాజ్గిరిలో తను ప్రాతినిధ్యం వహించినటువంటి సునీతా మహేందర్ రెడ్డిని ఎందుకు ఓడగొట్టిండ్రు అంటే రేపొద్దున, అరే మీరు మాట్లాడేటప్పుడు మాట్లాడలేరు రామ్మోహన్ గారు, ఒక్క నిమిషం, ఎందుకు గెలిపోయాడు?
ముఖ్యమంత్రి కొడంగల్ నియోజకవర్గంలో ఇరవై వేల మెజార్టీ ఇచ్చిండు బిగాల గారు, గణేష్ బిగాల గారు ఇరవై వేల మెజార్టీ ఇచ్చిండు. కొడంగల్ కాన్స్టిట్యున్సీలో ఇరవై వేల మెజార్టీ ఇచ్చిండు. రెండు వేల ఒక్క ఓట్లు వస్తే చాలు గెలుస్తుండే వంశీచంద్ రెడ్డి.
నిన్న జరిగినటువంటి బై ఎలక్షన్ లో ఎమ్మెల్సీ ఎందుకు ఓడిపోయింది మహబూబ్ నగర్ లో? అంటే ముఖ్యమంత్రి గారు ఉన్న దగ్గర ఓడిపోతే తప్పు లేదు, కానీ ఎక్కడో తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు ఉన్న దగ్గర అటువంటి ఓట్లు తక్కువ వస్తే ఇదైందా?
ఆ ఎంపీటీసీలన్నీ వాళ్ళే. గణేష్ గారు గణేష్ గారు ఆ ఎంపీటీసీలు అందరూ కూడా బీఆర్ఎస్ ఎంపీటీసీలు, కాంగ్రెస్ పార్టీ ఎంపీటీసీలు కాదు.
రాష్ట్రం మొత్తం తక్కువ వచ్చిందండి. మీకు తొమ్మిది సీట్లు రావాలి, లెక్క ప్రకారం నీకు తొమ్మిది సీట్లు రావాలి, ఎందుకు రాలేదండి తొమ్మిది?
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఐదారు నెలలైంది. ఆ ఎంపీటీసీలు అందరూ కూడా కాంగ్రెస్ ఎంపీటీసీలు కాదు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎంపీటీసీలు.
ఈ రోజు మీ పరపతి ఎందుకు తగ్గింది రాష్ట్రంలో? మీరు వచ్చిన ఆరు నెలల్లో పరపతి ఎందుకు తగ్గింది అంటున్నా. మీరు శాతం చూసి మరవకండి,
బిడ్డ మీద కేసు ఉంది కాబట్టి గణేష్ గారు
తగ్గలేదు,
మీ లెక్క ప్రకారం మీకు
దానికి కూడా సమాధానం చెప్పండి.
ఓట్ల శాతం పెరిగింది,
తొమ్మిది రావాలి, మీ
బిడ్డ మీద కేసు ఉంది కాబట్టి బిడ్డను కాపాడుకోవడం
ఓట్ల శాతం పెరిగింది.
మీ లెక్క
కోసం
ఇది
ప్రకారం మీకు తొమ్మిది రావాలి.
పార్టీని తాకట్టు పెట్టిండు, ఈ ఆరోపణకి సమాధానం
రెఫరెండం అని చెప్పినాము. మా ఓట్ల శాతం పెరిగింది. పెరిగిన దానికి మీరు ఇప్పుడే ధన్యవాదాలు చెప్పారు.
రామ్మోహన్ గారు ఒకసారి ఆగండి. మీరు రైజ్ చేసిన పాయింటే, మీరు చేసిన ఆరోపణే.
గణేష్ బిగాల గారు మర్చిపోతున్నారు. ఓట్ల శాతం పెరిగినందుకు ఇప్పుడే మీరు ధన్యవాదాలు చెప్పారు.
గణేష్ గారు సమాధానం చెప్పనండి.
మీరు మర్చిపోతున్నట్టున్నారు.
ఇప్పుడు మీరు మీరు రెండు కాన్ మీరు రెండు మిక్స్ చేస్తున్నారు.
కాదు మురళి గారు, రేవంత్ రెడ్డి గారి మీద కేసు లేదా?
నేను చెప్పింది కాంగ్రెస్ పార్టీ మీద ప్రజలకు ప్రేమ పెరిగిందేమో కాబట్టి
రేవంత్ గణేష్ అని ఒక్క నిమిషం ఆగే, రేవంత్ రెడ్డి గారి మీద కేసులు లేవా?
ఇప్పుడు మీ ఇద్దరు అట్లా కూడబలుకుంటారే
గెలిపించిండ్రేమో అన్నా నేను.
కాదు కాదు, రేవంత్ రెడ్డి
గణేష్ కాదు, మీ ఇద్దరు
నలభై
గారి మీద కేసులు
అట్లా
ఒక్క శాతం నలభై
లేవా?
అది అది
కూడబలుకుంటున్నారనే
అరే
ఒక్క శాతం అయింది.
వేరు,
రామ్మోహన్ గారు ఆరోపణ.
వాస్తవాలు మాట్లాడితే కూడబలుకోవడం ఏంది?
ఒక్క నిమిషం ఆగండి, ఒక్క
కానీ
ఇంతకు ముందు ముప్పై
నిమిషం.
వాస్తవాలు
రామ్మోహన్ గారు
ముప్పై
మాట్లాడితే
రామ్మోహన్
తొమ్మిది గెలవాలి.
కూడబలుకోవడం ఏంది?
ముప్పై తొమ్మిది పాయింట్
గారు రామ్మోహన్ గారు గణేష్ గారు ఒకసారి
వాస్తవాలు మాట్లాడితే కూడబలుకోవడం ఏంది?
ఐదు శాతం ఉండే ఈ రోజు నలభై ఒక్క శాతం అయింది.
రామ్మోహన్ గారు గణేష్ గారు సమాధానం చెప్పనండి.
రామ్మోహన్ రెడ్డి గారి మీద కేసులు లేవా?
గణే గణేష్ గారు
రామ్మోహన్ రామ్మోహన్ గారు ఒకసారి
రఘునందన్
గణేష్ గారు
అయితే గణేష్ గారు సమాధానం చెప్తారు.
మీద కేసులు లేవా?
రఘు రఘు గారు మీరు కూడా ఒక నిమిషం.
ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు శాతం ఉండే నలభై ఒక్క శాతం అయింది ఇప్పుడు.
రాజకీయాలు ఉంటే కేసులు ఉన్నాయా? ఏం మాట్లాడతావు రామ్మోహన్ అన్న? అరే పట్టపగలు పైసలు తీసుకుపోయి దొరికిండు రేవంత్ రెడ్డి గారు.
అరే జైలుకు పోయిండు, పోరాటం చేసిండు, జైలుకు పోయిండు, పోరాటం చేసిండు, ప్రజల పక్షాన ఉద్యమాలు చేసిండు కాబట్టి
మా మీద తెలంగాణ కేసులు ఉన్నాయి, నీ మీద కూడా కేసులు ఉన్నాయి, తెలంగాణ కేసులు. జైలుకు పోయి చూడ అర్హతనా ఇది?
గణేష్ గారు గణేష్ గారు గణేష్ గారు దీనికి సమాధానం చెప్పండి.
ప్రజలు అధికారం ఇచ్చారు.
బిడ్డ మీద కేసు ఉంది కాబట్టి పార్టీని తాకట్టు పెట్టిండు, ఇది మీ మీ మీద మీ
ముప్పై తొమ్మిది శాతం
ముమ్మాటికి
ఆరోపణ
ఉంటే నలభై ఒక్క శాతం అయింది మా ఓట్ల
అవాస్తవం,
చెప్పండి.
శాతం. మా
ముమ్మాటికి అవాస్తవం. మురళి
రామ్మోహన్ గారు
ఓట్ల శాతం
గారు,
ఒకసారి ఆగండి,
పెరిగింది.
మురళి గారు,
రామ్మోహన్ రామ్మోహన్ గారు ఒకసారి ఆగండి.
మా రేవంత్ రెడ్డి గారు ఏదైతే రెఫరెండం అన్నారో
ఈ జైళ్ళు
రామ్మోహన్ గారు
ఆ రెఫరెండం
కొత్త కాదు, ఈ
ఒక్కసారి కంటిన్యూస్గా మాట్లాడితే
కట్టుబడి ఉన్నాం.
అరెస్టులు కొత్త కాదు, ఈ జైళ్ళు ఈ అరెస్టులు కొత్త కాదు.
మాకు మూడు సీట్లు ఉండే ఎనిమిది సీట్లు వచ్చినాయి ఈరోజు.
టిఆర్ఎస్ పార్టీకి, టిఆర్ఎస్ నాయకులకు, కేసీఆర్ కుటుంబానికి జైళ్ళు ఇవన్నీ అరెస్టులు కొత్త కాదు. ఆ విషయం మీరు పక్కన పెట్టండి.
అరే జైల్లో పెట్టింది మీరే కదా, కేసీఆర్ కదా జైల్లో పెట్టింది, మీకెందుకు కొత్త అవుతుంది?
అరెస్టులు మీ అరే అరెస్టులు మీ రేవంత్ రెడ్డి గారు కూడా అయింది, చాలా మంది అయినండి.
జైల్లో పెట్టింది మీరే కదా గణేష్ గారు. బిడ్డ పెళ్లి ఉంటే కూడా తీసుకుపోయి జైల్లో పెట్టిర్రు, బిడ్డ పెళ్లి ఉంటే కూడా బెయిల్ లేకుండా తీసుకుపోయి జైల్లో పెట్టిర్రు.
చిదంబరం గారు కూడా అరెస్ట్ అయ్యిండ్రు, మీ మీ పార్టీలో కూడా చాలా మంది అరెస్ట్ అయ్యిండ్రు. ఆ విషయం పెట్టండి.
అవన్నీ
అవన్నీ ప్రజలు గుర్తుంచుకున్నారు.
ఏదో మీరు గాలికి వదిలే.
ఒక్కసారి రామ్మోహన్ ఒప్పుతాను నేను ఆయన మైకులు మీరు
ఈరోజు నేను అడుగుతున్నా, ఓకే నేను ఒప్పుకున్నాండి, నేను మేము ఒప్పుకున్నాము. ఈరోజు ఏమన్నాము, మేము మేము తగ్గినటువంటి మాట వాస్తవమే, ఓడిపోయినటువంటి మాట వాస్తవమే.
ఆల్రెడీ ఒప్పుకున్నావు, ఇంతకుముందే ఒప్పుకున్నావు, రెండు సార్లు ఒప్పుకున్నావు. ముప్పై నలభై నలభై ఒక్క శాతం పెరిగింది, నలభై ఒక్క శాతం పెరిగింది కాంగ్రెస్ది,
ఒక్క నిమిషం రామ్మోహన్ రెడ్డి గారు మీరు మాట్లాడుతున్నారు, మేము ఓడిపోయినటువంటి మాట వాస్తవము.
రేవంత్ రెడ్డి
ఈ రోజు
ముప్పై తొమ్మిది నుంచి
రేవంత్ రెడ్డి గారు.
నీకు
నలభై.